ఏపీలో వైసీపీ సామాజిక సాధికార యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. సాధికార యాత్రతో ఇవాళ నంద్యాల జిల్లా పాణ్యం దద్దరిల్లింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ప్రభుత్వం చేసిన మేలును వివరించారు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు. వచ్చే ఎన్నికల్లోనూ బడుగు బలహీన వర్గాలు సీఎం జగన్ కు అండగా ఉండాలని పిలుపునిచ్చారు వైసీపీ నేతలు.
నంద్యాల జిల్లా పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి సారథ్యంలో వైసీపీ సామాజిక సాధికార యాత్ర జరిగింది. ఈ యాత్రలో ఏపీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి, ఎంపీలు గోరంట్ల మాధవ్, గురుమూర్తి, కర్నూలు ఎంపీ ఎమ్మెల్యేలు సంజీవ్ కుమార్, హఫీజ్ ఖాన్తో పాటు పలువురు ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. పాణ్యం చెన్నమ్మ సర్కిల్లో ఏర్పాటు చేసిన బస్సు యాత్ర బహిరంగ సభలో వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రసంగించారు. చంద్రబాబు హయాంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చేసిందేమీ లేదన్నారు ఏపీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి. కులం మతం చూడకుండా పేదలందర్నీ సీఎం జగన్ అక్కున చేర్చుకున్నారని కొనియాడారు. జగన్ను ఓడించేందుకు చంద్రబాబు, పవన్తో పాటు ఇంకెవరెవరో వస్తున్నారంటూ షర్మిలనుద్దేశించి కమెంట్స్ చేశారు నారాయణస్వామి.
జగన్మోహన్ రెడ్డి కులం చూడలా, పార్టీ చూడలా, మతం చూడలా. చంద్రబాబు ఏమేమి చూశాడంటే ఎస్సీగా మేము పుడతామన్నాడు, బీసీలు మా నా మనుషులు అన్నారు. బీసీలకు చేసింది జీరో, ఎస్సీలకు చేసింది జీరో, ఎవరికి కూడా ఒక పని చేసినటువంటి దాఖలాలు కూడా లేదు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇంకెవరో ఇంకొకరు కూడా వస్తున్నారంట, ఇంకొకరు కూడా వస్తున్నారంట. వీళ్ళందరూ ఎందుకు వస్తున్నారో ఒక తూరి ఆలోచించండి.
వచ్చే ఎన్నికల్లోనూ వైసీపీకి ఓటేసి జగన్ని మరోసారి ముఖ్యమంత్రిని చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు Kurnool M P Sanjeev Kumar. S C, S T, B C, మైనారిటీలకు పథకాలిచ్చేందుకు ఇప్పటివరకు సీఎం జగన్ బటన్ నొక్కితే ఇప్పుడు ఎన్నికల్లో మనం బటన్ నొక్కాలన్నారు ఎంపీ సంజీవ్ కుమార్.
ఇది బీసీల రాజ్యం, ఎస్సీల రాజ్యం, ఎస్టీల రాజ్యం, మైనారిటీ రాజ్యం, జగనన్న రాజ్యం, రామరాజ్యం. మనము మన జగనన్నను నిలబెట్టుకోవాలని చెప్పి మీకందరికీ మనవి చేస్తూ, ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మీరు బటన్ నొక్కాల. జగనన్న యాభై సార్లు మనకు బటన్ నొక్కినాడు. ఇప్పుడు మీరు ఒక్కసారి బటన్ నొక్కి జగనన్నని మళ్ళొక్కసారి ముఖ్యమంత్రిని చేయాలని కోరుకుంటూ.
మొత్తంగా సామాజిక సాధికార యాత్రతో రాష్ట్రాన్ని చుట్టేస్తోంది అధికార వైసీపీ. బస్సు యాత్ర ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు జగన్ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను వివరిస్తూ మళ్లీ అధికారమే లక్ష్యంగా అడుగులు వేస్తోంది.